మీరు మీరు నిరుద్యోగి అయితే మీరు ఈ మాటలు మాట్లాడరు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మా కడుపు గాలి ఇక్కడికి వస్తున్నాం మేము.
అంటే మాకు ఎందుకంటే ఇది జనార్దన్ ఒక్కడే కొట్లాడుతున్నట్టు కనిపిస్తా ఉంది. మీరందరూ మా సపోర్ట్ ఉందా లేదా అని.
జనార్దన్ జనార్దన్ ఎంత- జనార్దన్ ఒక్కడే కొట్లాడలేదు, ఇక్కడ అందరు కొట్లాటోళ్ళే.
ఉమ్. ఉమ్.
ఏంటంటే వాళ్ళకి సమయం లేక, అంటే వాళ్ళ అంటే వాళ్ళకు ఆస్తి ఆస్తుపాస్తులు లేక, అంటే ప- పరిస్థితులు లేక వాళ్ళ పరిస్థితులను బట్టి బయటకు వస్తున్నారు.
ఉమ్. పరిస్థితులను బట్టి పరిస్థితులను బట్టి ఉమ్. ఉమ్.
ఇక్కడ జనార్దన్ ఒక్కడ అతను ఒక్కడ కాదు. సమస్య ఏంది అసలు?
ఉమ్.
మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, అది ఇవ్వండి ఫస్ట్.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ లంగ మాటలు మాట్లాడు లంగ ముచ్చట్లు మాట్లాడతారు మీరు.
ఉమ్.
మేము అది ఇస్తాం ఇది ఇస్తాం, ఎవడు అడిగిండా మిమ్మల్ని?
ఉమ్.
రెండు లక్షల ఉద్యోగాలు ఒకటి ఇవ్వండి, మాకేం వద్దు, మేము మిమ్మల్ని ఏం క్వశ్చన్ చేయట్లేవు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అంటే కేసీఆర్ వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు కదా, వీళ్ళు మోసం చేశారా, మోసం చేశామని చెప్పి ఫామ్ హౌస్ కూర్చోబెట్టినాం, మిమ్మల్ని కూడా కూర్చోబెడతాం నెక్స్ట్ ఇయర్.
ఉమ్. అన్న కొంచెం జరుగు. ఉమ్. ఉమ్.
కాబట్టి ఒకటే మాట, రెండు లక్షల ఉద్యోగాలు అయితే ఇవ్వండి, లేకపోతే మీ ఎమ్మెల్యేలు మీ ఎమ్మెల్సీలు అందరి ఖాళీ అవుతారు, మేము భర్తీ చేసుకుంటాం మా ఉద్యోగాలు, సరేనా?
ఉమ్.
మళ్ళీ కూడా ఏమన్నా బస్సు యాత్రలు చేస్తారా కాంగ్రెస్ కోసం చేసినట్టు ఇప్పుడు మళ్ళీ?
అన్ని చేస్తాం. మాకు మా- మమ్మల్ని ఒక్కసారి వీళ్ళు చెప్పలేదు, మా జీవితాలు నాశనం చేసిరు. ఇప్పుడు మేము వీళ్ళు ఎట్లా అసలు వీళ్ళు రాజకీయాన్ని ప- పనికి రాకుండా చేస్తాం మేము వీళ్ళని. రా- అసలు సన్యాసం అంటే దాదాపు కాంగ్రెస్ పార్టీ నైన్టీ పర్సెంట్ అందరు ముసలోళ్ళే కాబట్టి వీళ్ళందరూ వెళ్ళిపోతారు.
సన్యాసం
ఇక ఈ నవ నవ- యువకులు మేమే ఉంటాం నెక్స్ట్.
మరి రేవంత్ రెడ్డి ఇంకా వచ్చేదే లైన్ ముఖ్యమంత్రి అంటున్నాడు కదా.
ఇక ఆయన అనుకుంటాడు, నేను కూడా అనుకుంటాను నెక్స్ట్ పై సంవత్సరం నేనే సీఎం అనుకుంటున్నా. వేస్తారా ఓట్లు?
పిఎం పిఎం.
వేస్తారా ఓట్లు? నేను సీఎం నెక్స్ట్ టెన్ ఇయర్స్ కు వేయాలి కదా, ప్రజల్లో ఉండాలి కదా. ఇక్కడ ఇన్నోళ్ళు మేమందరం ముప్పై మూడు జిల్లాలు తిరిగినాం, లైబ్రరీలు అన్ని జిల్లాలు తిరిగినాం, శూన్యం కాంగ్రెస్ పార్టీ మీద యువకులు ఉన్న ఆశలు. ఎందుకంటే అందరూ ఇక్కడ పుట్ట అంటే చాలా మందికి డబ్బులు లేక ఆ, ఇగో గవర్నమెంట్ లైబ్రరీ చదువుకుంటారు, కొంతమంది డబ్బులుండి ప్రైవేట్ లైబ్రరీ చదువుకుంటారు. కాబట్టి ఉన్న పరిస్థితులను బట్టి మేము రాజకీయాలు దిగాల లేకపోతే చదువుకోవాలనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఎవరు? కాంగ్రెస్ పార్టీలో డిసైడ్ చేస్తారు.